టీడీపీ ఎమ్మెల్యే మాజీ మంత్రి గంటా శ్రీనివాస్కి మరొక షాక్ అయితే తగిలింది. ఇండియన్ బ్యాంక్ ఒక ప్రకటన చేసింది, గంటా ఆస్తులు వేలం వేయబోతున్నాము అనేది. ఇండియన్ బ్యాంక్ నుంచి ప్రత్యూష రిసోర్సెస్ అండ్ ఇన్ఫ్రా అనే సంస్థ భారీగా రుణం తీసుకుని తిరిగి చెల్లించలేదు అనే ఆ వ్యవహారానికి సంబంధించి రుణానికి హామీగా ఉన్న మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు ఆయన బంధువుల ఆస్తుల వేలం ప్రక్రియ ప్రారంభమైంది. ఇండియన్ బ్యాంకు అలాగే కోటి స్టెడ్స్ అసెట్స్ మేనేజ్మెంట్ బ్రాంచ్ విడుదల చేసిన తాజా ప్రకటన ప్రకారం బకాయిలు వసూలు చేసేందుకు మే 21 మధ్యాహ్నం 12 గంటల వరకు సాయంత్రం 5 గంటల మధ్య 3 స్థిరాస్తుల వేలం ప్రక్రియ అయితే జరగబోతుంది. ఇప్పటికీ 463 కోట్ల రూపాయలు అంటే 2016 నాటికి 141 కోట్లు ఉన్న రుణ బకాయిలు ఏప్రిల్ 27, 2025 నాటికి వడ్డీ పెనాల్టీలు కలిపి 463.01 కోట్లకు పెరిగినట్టు బ్యాంక్ తెలిపింది. ఈ రుణాలకు గంటాతో పాటు పరుచూరి రాజారావు, అలాగే పివి భాస్కర్ రావు, అలాగే పరుచూరి వెంకయ్య, ప్రభాకర్ రావు, కొండయ్య, బాలసుబ్రహ్మణ్యం, నార్ని అమూల్య, ప్రత్యూష ఎస్టేట్, ప్రత్యూష గ్లోబల్ ట్రేడ్స్ హామీదారులుగా ఉన్నారట. వాస్తవానికి ఇప్పుడు అంటే ప్రత్యూష ఏ ఆస్తులు వేలమైపోతున్నారంటే ప్రత్యూష అసోసియేట్స్ పేరిట విశాఖపట్నంలో గంగులూరు వారి వీధిలో ఉన్న 274.65 చదరపడుగుల వాణిజ్య భవనం, అలాగే ప్రత్యూష ఎస్టేట్స్కి చెందిన ద్వారకానగర్ శ్రీకాంత కాంప్లెక్స్లోని 1250 చదరపడుగుల 2 ప్లాట్లు, బుడా లేఅవుట్లోని 5 ప్లాట్లు. ఈ ఆస్తుల మీద బ్యాంకు 3.39 కోట్ల రూపాయల రిజర్వ్ ధరను అయితే నిర్ణయించిందట. ఏది ఏమైనా ఓకే, అంటే మరి ఇప్పుడు గంటా శ్రీనివాసరావు గారి విషయంలో ఇది మొన్న కూడా ఒక వైసీపీకి బుట్టా రేణుక గారికి అనుకుంటా, ఆమె కూడా ఇలాగేదో బ్యాంకుకి సంబంధించిన విషయంలో ఆమె ఆస్తులు కూడా వేలం వేస్తున్నట్టు ప్రకటించారు. ఇప్పుడు మళ్ళీ ఇది అంటే రాజకీయ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు బ్యాంకులో లోన్ తీసుకొని సరే కడదాంలే అని చెప్పి వదిలేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి బ్యాంకులు కూడా ఇలాంటి వాళ్ళ జోలికి వెళ్తూ ఉండవు. ఈ మధ్యన మొన్న ఒక సినిమా కూడా వచ్చింది ఇలాగే, పెద్ద పెద్ద వాళ్ళ ఎంపీలు, ఎమ్మెల్యేలు ఇలాంటి వాళ్ళు చెల్లించరు లోన్లు అనేది. దాని మీద ఆ హీరో చివరికి ఆయన కట్టి వరకు ఊరుకోవడం అనుకోండి. రియల్గా అలాగే రియల్ హీరోలు ఎవరు ఉండరు కాబట్టి మొత్తానికి ఇక్కడైతే బ్యాంకులే రంగంలోకి దిగుతున్నాయి. మొత్తానికి ఏది ఏమైనా అధికార పార్టీలో ఉన్న గంటా శ్రీనివాసరావు గారికి అయితే ఒక షాక్ అయితే తగిలింది.